Guntur జిల్లా కుంచనపల్లి జనసేన పార్టీ ఆఫీసులో సమల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో Janasena ఆవిర్భావ సభ పోస్టర్ ఆవిష్కరించారు. పిఠాపురంలో ఈ నెల 14 నిర్వహించే Janasena పార్టీ ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని Janasena పార్టీ తాడేపల్లి మండల అధ్యక్షులు సమల నాగేశ్వరరావు పిలుపునిచ్చారు. మంగళగిరి నియోజకవర్గ Janasena ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు ఆదేశాలతో కుంచనపల్లిలో పోస్టర్లు ఆవిష్కరించినట్టుగా సామల నాగేశ్వరరావు తెలిపారు. తాడేపల్లి నుంచి భారీ ఎత్తున నాయకులు, కార్యకర్తలు తరలిరావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తాడేపల్లి మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవం 14వ తారీఖు ఆవిర్భావ దినోత్సవం ఉందో దానికి మా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు, అలాగే మా పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా మంగళగిరి నియోజకవర్గం నుంచి Janasena పార్టీ తరఫున లక్షలాదిగా తరలి వెళ్ళి ఆవిర్భావ సభని విజయవంతం చేయడానికి మా వంతుగా మేము తాడేపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి నాయకులు కానీ, అలాగే గ్రామ కమిటీ నాయకులు కానీ అందరితో ఈరోజు ఒక పోస్టర్ని రిలీజ్ చేసి ఈ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లోని ప్రజల్ని సమాయత్తం చేసి Janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని విజయవంతం చేయడానికి మేమంతా కృషి చేస్తున్నాం. ఎందుకంటే Janasena పార్టీ ఈ 12 సంవత్సరాల కాలంలో ఏ స్థాయిలో పోరాడి ఏ స్థాయిలో ఇప్పుడు నిలబడిందో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, దాన్ని చెప్పేది కాదు. అలాగే మా నాయకుడికి మద్దతుగా మేమంతా నిలబడతామని, అలాగే ఈ ఆవిర్భావ సభని విజయవంతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నామండి. జై Janasena, జై హింద్.